పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో ఘనంగా మేడే వేడుకలు నిర్వహించారు. మండలంలోని పెగడపల్లి, కూనారం, కాల్వ శ్రీరాంపూర్, మొట్లపల్లి తదితర గ్రామాల్లో కార్మికుల దినోత్సవాన్ని పురస్కరించుకుని కార్మిక సోదరులు కార్మిక జెండాలు ఎగరవేశారు. కార్మిక దినోత్సవ వేడుకల్లో మాజీ ఎంపీపీలు గోపగోని సారయ్య గౌడ్, నూనేటి సంపత్ యాదవ్, మాజీ ZPTC Vangala Tirupati Reddy, Kunaram single window chairman Gajwel పురుషోత్తంతో పాటు కార్మిక సంఘం నాయకులు, హమాలీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గోపగోని పరశురాములు గౌడ్ యొక్క స్మారకార్థం నిర్మించినటువంటి ఈ స్తూపం దగ్గర ఈరోజు ఈ యొక్క జెండా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. 1886వ సంవత్సరంలో మే రోజున ఏదైతే అమెరికాలోని చికాగో నగరంలో ఆనాడు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సోదరులందరూ కూడా 18 గంటల పనిదినానికి వ్యతిరేకంగా 12 గంటలు కావాలి, ఆ తర్వాత 8 గంటలు కావాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనే ఉద్దేశంతో బడా వ్యాపారులతోటి, తర్వాత పారిశ్రామికవేత్తలతోటి, వివిధ రంగాల్లో ఉన్నటువంటి అందరితోటి కూడా పోరాట స్ఫూర్తితోటి 139 సంవత్సరాల పోరాటంలో ఆనాడు ఏదైతే చికాగో నగరంలో పోలీసుల కాల్పులతోటి 8 మంది చనిపోయినటువంటి సందర్భాలలో శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి కార్మికుల యొక్క ఫలితమే ఈనాడు 8 గంటల పనిదినం నడుస్తా ఉన్నది. ఆ 8 గంటల పనిదినంలో ప్రభుత్వ రంగాల్లో అనేక రకాలైనటువంటి ప్రభుత్వాలు వచ్చి ఈనాడు కూడా ఇంకా శ్రమ దోపిడీ నడుస్తా ఉన్నదనే ఉద్దేశంతో, రెక్కాడితే గాని బొక్కాడదనే ఉద్దేశంతో ఈ యొక్క కార్మిక వ్యవస్థ నడుస్తా ఉన్నటువంటి లోకంలో ఇంకా 8 గంటల పనిదినంలో అనేక రకమైనటువంటి కార్యక్రమాలు జరగాలి, కార్మికులందరికీ కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నటువంటి సందర్భాల్లో మేడే అనేది ప్రతిష్టాత్మకంగా కార్మిక లోకానికి ఈ యొక్క అవసరమైనటువంటి దినంగా భావిస్తూ ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ.